హాయ్ అండి, మన సైడు పెళ్ళిళ్ళైనా ఫంక్షన్స్ అయినా పనసకాయ biryani ఎక్కువగా పెడుతూ ఉంటాం కదా వెజ్లోకి. ఇవాళ నేను ఆ biryani చాలా సింపుల్గా చేశాను, ఒకసారి చూసేద్దాం. పనసకాయ biryani చేయడం ఈజీ, కానీ దాన్ని పీల్ తీసి కట్ చేయడం మాత్రం చాలా కష్టం అండి. ఆ ప్రాసెస్ అయితే మా హస్బెండ్ కప్ చెప్పాను, ఇలాగ పీల్ తీసి కట్ చేసి ఇచ్చారు చిన్న చిన్న ముక్కలుగా. తర్వాత ఈ biryani కి చిన్న మసాలా అయితే పట్టేసుకుందాము. కొత్తిమీర, ధనియాలు, జీలకర్ర, కొబ్బరి, అలాగే లవంగం, దాల్చిన చెక్క ఇవన్నీ వేసుకొని కొంచెం జీడిపప్పు కూడా వేసుకొని పేస్ట్ కింద పట్టుకోవాలి. తర్వాత ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని మనం పనసకాయ ముక్కల్ని కట్ చేసుకున్న వన్ చక్కగా ఫ్రై చేసుకుని ఉప్పు, కారం, పసుపు వేసుకొని మ్యాగ్నేట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత సేమ్ ప్యాన్లో హోల్ biryani ఐటమ్స్ వేసుకొని చక్కగా మగ్గిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా కూడా వేసుకొని మగ్గిన తర్వాత మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కదా పనసకాయ ముక్కల్ని, అవి కూడా వేసుకొని కొంచెం పెరుగు, ఉప్పు, కారం, గరం మసాలా పొడి, చికెన్ మసాలా పొడి ఇవన్నీ వేసుకుని చక్కగా మగ్గనిచ్చిన తర్వాత మనం పట్టి పెట్టుకున్న మసాలాను కూడా దాంట్లో వేసేసుకుని కొంచెం మగ్గిన తర్వాత రైస్ వేసేసుకుని దమ్ముకు పెట్టేసుకుంటే వేడి వేడి పనసకాయ biryani అయితే రెడీ అయిపోయింది. చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఫుల్ ప్రాసెస్ని నా వీడియో నా ఛానల్లో పెట్టేస్తాను, ఒకసారి చెక్ చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ మా ఛానల్. Thank you everyone, bye.